Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి కామాక్షికి ఇచ్చిన హారం గురించే గుర్తు చేసుకొని చాలా కంగారు పడుతూ ఉంటుంది. నేను ఆడపడుచు కట్నం కింద ఆ గిల్టీ నగలు కామాక్షికి ఇచ్చాను. ఒకవేళ ఆ హారం తీసుకువెళ్ళి అత్తయ్యకి మామయ్యకి చూపిస్తే అది బంగారం కాదని తెలిసిపోతుంది. ఇక మా నిజస్వరూపం బయటపడుతుంది. దాంతో నా జీవితమే నాశనం అయిపోతుంది. ఎలాగైనా కామాక్షి దగ్గర నుండి ఆ హారం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే కామాక్షి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటి మరదలా, నాకిచ్చిన హారం గురించి ఆలోచిస్తున్నావా అని కామాక్షి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, నేను మనసులో అనుకున్నది ఈ కామాక్షికి ఎలా తెలిసిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక కామాక్షి, చూడు మరదలా, నువ్వు మాత్రం నాకు ఆడపడుచు కట్నం కింద ఆ బంగారు హారం ఇచ్చావు. వెంటనే అది అమ్మ చూయించి నేను దాన్ని నా లాకర్లో దాచుకుంటాను అని చెప్పి ఇక హారం తీసుకొని వేదవతి దగ్గరికి వెళ్తుంది. ఇక అది చూసిన వేదవతి, ఏంటే ఇలా వచ్చావేంటి అనగానే అప్పుడు కామాక్షి, అమ్మ నీ ఇద్దరి కోడళ్ళు నాకు ఆడపడుచు కట్నం ఇవ్వకుండా ఈ ఇంట్లో అడుగు పెట్టారు. కానీ నా పెద్ద మరదలు మాత్రం నాకు ఆడపడుచు కట్నం కింద ఈ హారం ఇచ్చింది, ఇదిగో అమ్మా అని చెప్పి కామాక్షి అనగానే అప్పుడు వేదవతి, అదేంటే వాళ్ళు పుట్టింటి వాళ్ళు పెట్టిన నగలు నువ్వు తీసుకోవడమేంటి, చి వెళ్ళి శ్రీవల్లికి ఆ హారం ఇచ్చేయి అని వేదవతి అనగానే అప్పుడు కామాక్షి, లేదమ్మా నాకే మరదలిచ్చింది, నేను దాచుకుంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కామాక్షి తన రూమ్లోకి వెళ్ళి తన నగలన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇక కామాక్షి, నేను వెంటనే నగల షాపుకు వెళ్ళి ఈ హారం ఎన్ని తులాలు ఉంటుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక కామాక్షి ఆ హారం తీసుకొని నగల షాపుకు వెళ్తుంది. ఇక అది చూసిన అతను, కామాక్షి నువ్వు ఒక్కదానివే వచ్చావేంటమ్మా, అమ్మా నాన్న రాలేదేంటి, అయినా బంగారం కొనడానికి వచ్చినప్పుడు పెద్దవాళ్ళని తీసుకురావాలి కదా అని ఆ సేటు అనగానే అప్పుడు కామాక్షి, చూడండి సేట్జీ, నేను బంగారం తీసుకోవడానికి రాలేదు, నా దగ్గర ఉన్న హారం ఎన్ని తులాలు ఉంటుందో జోకించడానికి వచ్చాను అని చెప్పి కామాక్షి ఆ హారం తీసి ఆ సేటుకి ఇస్తుంది.
చూడండి సేటు, ఇది ఎన్ని తులాలుంటుందో కాస్త చూసి చెప్పరా అనగానే అప్పుడు అతను ఆ నగ తీసుకొని జోకుతూ ఉంటాడు. ఇంతలోనే ఆ సేటుకి ఇక ఏదో అనుమానం వస్తుంది. ఇదేంటి, ఈ అమ్మాయి ఇది బంగారం హారమని నా దగ్గరికి తీసుకొచ్చింది, కానీ ఇది రోల్డ్ గోల్డ్లా అనిపిస్తుందేంటి అని చెప్పి వెంటనే అతను ఆ హారం తీసుకొని చూస్తూ ఉంటాడు. అది చూసిన కామాక్షి, ఏంటి సేటు అలా చూస్తున్నావేంటి, అది బంగారు హారమే అని కామాక్షి అనగానే అప్పుడు అతను, చూడమ్మా, ఇది బంగారపు హారము కాదు, ఇది నకిలీది, దీన్ని నీకు ఎవరో మోసం చేసి ఇచ్చారు, ఇది బంగారం కాదు అని సేటు చెప్పగానే అప్పుడు కామాక్షి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నా పెద్ద మరదలు ఆడపడుచు కట్నం కింద ఇది బంగారు హారమని నాకిచ్చింది సేటు, వెంటనే ఈ విషయం మా మర్దల్ని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి ఇక కామాక్షి చాలా కోపంగా ఇంటికి తిరిగి వచ్చి హాల్లో నిలబడి, అమ్మ నాన్న అందరూ ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్నా అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వేదవతి, ఏంటే ఎప్పుడు చూసినా ఏదో గొడవేనా, ఏమైంది ఇప్పుడు అంతలా కోపడుతున్నావేంటి అనగానే అప్పుడు కామాక్షి, చూసావమ్మా, నీ ఇద్దరు కోడళ్ళు నాకు ఆడపడుచు కట్నం ఇవ్వకుండా ఇంట్లో అడుగు పెట్టారు, కానీ నీ పెద్ద కోడలు మాత్రం నాకు బంగారు హారం ఇస్తున్నానని చెప్పి నా చేతికి ఈ గిల్టీ నగలు ఇచ్చింది. ఇప్పుడు నేను సేటు దగ్గరికి పోయి ఈ హారాన్ని చూపిస్తే ఎవరమ్మా నీకు ఇచ్చింది, ఇది బంగారము కాదు రోల్డ్ గోల్డ్ అని చెప్పాడు, అంటే నీ పెద్ద కోడలు నన్ను మోసం చేసిందన్నట్టేకా అని కామాక్షి అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, తన పుట్టింటి వాళ్ళు తనకు బంగారు నగలు పెట్టకుండా రోల్డ్ గోల్డ్ ఎందుకు పెడతారే, పిచ్చా నీకేమైనా అని వేదవతి అనగానే అప్పుడు కామాక్షి, అవునమ్మా ఇది రోల్డ్ గోల్డ్ నగే అని నాకు సేట్ చెప్పాడు, ఇప్పుడే నేను బంగారం షాప్కు నుంచి వస్తున్నాను అని చెప్పగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో అమ్మ చెప్పినట్టు నేను ఆ హారము ఈ కామాక్షికి ఇవ్వకుండా ఉంటే మంచిగుండిపోయేది, ఇప్పుడు అది గిల్టునగని తెలిసిపోయింది, ఇక నా జీవితం నాశనం అయిపోయినట్టే అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటే అప్పుడు వేదవతి, ఏంటి శ్రీవల్లి మీ పుట్టింటి వాళ్ళు నీకు బంగారు నగలు పెట్టలేదా, అంటే రోళ్ళు గోళ్ళు పెట్టారా, ఏవి ఒకసారి వెళ్ళి నీ నగలు తీసుకురా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి అది అత్తయ్య అని అంటూ ఉంటే ఇక వెంటనే చూడమ్మా నువ్వు తెస్తావా లేదా అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్య, ఆ నగలు అమ్మ లాకర్లో పెడుతుందని నేను అమ్మ వాళ్ళింటికి తీసుకువెళ్ళాను, అవి అక్కడే మర్చిపోయొచ్చాను అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి ఏదో అనుమానం వస్తుంది. చూడమ్మా నువ్వు నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు, నీ అమ్మ మీ పుట్టింటి వాళ్ళు పెట్టిన నగలు రోళ్ళు గోళ్ళు కదా, బంగారం కాదు కదా, ఎందుకమ్మా ఇలా చేశారు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే వేదవతి, చూడండి మనం ఇవి రోళ్ళు గోళ్ళని అంటున్నాం కదా, ముందు ఆ భాగ్యంకి ఫోన్ చేసి ఆ నగలు తీసుకురమ్మని మీ అమ్మకు ఫోన్ చెయ్యి అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి అది కాదత్తయ్య అంటూ ఉంటే ఇక వెంటనే చందు కూడా, ఎందుకు శ్రీవల్లి అంతలా భయపడుతున్నావు, చూడు వెంటనే నువ్వు మీ అమ్మకు ఫోన్ చేసి ఆ నగలు తీసుకురమ్మని చెప్పు, మా ముందే మాట్లాడు అనగానే అప్పుడు శ్రీవల్లి సరే బా అని చెప్పి తన ఫోన్ తీసి వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఇక శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మ నేను నీ నగలు పుట్టింట్లోనే పెట్టొచ్చాను కదా, అవి తీసుకొని అర్జెంటుగా రా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఎందుకమ్మి ఇప్పుడు ఆ నగలెందుకు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా వెంటనే తీసుకొనిరా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక భాగ్యం మాత్రం, ఇదేంటి ఆ నగలు రోల్డ్ గోల్డ్వి, ఇప్పుడు ఈ నగలు తీసుకువెళ్తే వాళ్లకు బంగారం కాదని తెలిసిపోతుంది ఎలా అని భాగ్యం అనుకుంటూ, అయినా నా కూతురు ఇప్పుడు ఈ నగలను నాకు తెమ్మని నాకు ఫోన్ చేసింది, వాళ్లకు తెలియదు కదా ఏదైనా ఫంక్షన్ ఉందో ఏమో, అందుకే ఈ నగలు తీసుకురా అంటుంది అని చెప్పి వెంటనే భాగ్యం ఆ రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొని వేదవతి ఇంటికి వస్తుంది. ఇక అది చూసిన రామరాజు వేదవతి, వదిన ఆ నగలు గోల్డువా లేక రోల్డ్ గోల్డువా అనగానే అప్పుడు భాగ్యం, అదేంటొదినా అలా మాట్లాడుతున్నారు, నా కూతురికి నేను బంగారు నగలు పెట్టకుండా ఉట్టి పిచ్చి నగలు ఎందుకు పెడతాను అని భాగ్యం అనగానే అప్పుడు వేదవతి, చూడండి మీకు తెలిసిన బంగారపు షాపతనుండు కదా, అతనికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పండి అని వేదవతి అనగానే ఇక భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు ఆ నగల షాపతడు ఇంటికెందుకు అంటే ఈ నగలు బంగారు నగల పిచ్చి నగల అని తెలుసుకోవడానికే ఇప్పుడు అతన్ని ఇక్కడికి రమ్మని చెప్తున్నారు. కానీ మా అమ్మికి ఏమైంది, ఇంత తెలివి తక్కువగా ఈ నగలు తీసుకురమ్మని నాకు ఇంత అర్జెంటుగా ఎందుకు ఫోన్ చేసింది అని చెప్పి ఇక భాగ్యం కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే బంగారు షాపతను ఇంటికి వస్తాడు. ఇక రామరాజు, చూడండి సేటు, ఈ నగలు పిచ్చివా లేక బంగారివా ఒక్కసారి చూసి చెప్పండి అని రామరాజు అనగానే ఇక అతను ఆ నగలు తీసుకొని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే, చూడండి రామరాజు గారు, ఈ నగలు బంగారపు నగలు కాదు, గిల్టీవి పిచ్చి నగలు అని చెప్పగానే ఇక రామరాజు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, ఏంటమ్మా ఏం చేస్తున్నారు అసలు, మీరిలా మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేయడమేంటి అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడు మావయ్య, ముందు నుండే నాకు ఇలా ప్రవర్తన మాట తీరు చూస్తుంటే నాకు అనుమానం వచ్చింది. నేను సాగర్ అలా ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ దోశ అమ్ముతూ నాకు కనిపించాడు. వెంటనే మమ్మల్ని చూసి అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఇక నిజం తెలుసుకోవాలని వాళ్ళ ఇంటికి వచ్చాను. కానీ అతను మాత్రం దొడ్డి గుమ్మం నుండి లోపలికి వచ్చి ఇక వాళ్ళ నిజ స్వరూపాన్ని బయటపడకుండా చేశాడు. కానీ వీళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, ఏదో దాస్తున్నారు మావయ్య. అయినా ఆ రోజు నేను సాగర్తో ఈ నిజం చెప్తే నన్ను అనుమానించాడు, మీ ముందు నన్ను కొట్టబోయాడు. అలాంటిది వీళ్ళ గురించి నిజం తెలిసిపోయింది మావయ్య. ఈ నిజం దాసి చందు బావకి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసింది మావయ్య అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చెప్పు భాగ్యం, నర్మద చెప్పేది నిజమే కదా అని రామరాజు ఇక భాగ్యంతో అంటూ ఉంటే అప్పుడు భాగ్యం చాలా కోపంగా, అవునన్నయ్య, నా కూతురు ఒక గొప్పింటి కోడలు కావాలని నేనిలా చేశాను అని భాగ్యం అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. చూడు, మోసం చేసిందే కాకుండా ఇంకా నువ్వు చేసింది న్యాయమని మాట్లాడుతున్నావా? అయినా ఆ రోజు చందు ఏ తప్పు చెయ్యకుండా పోలీస్ స్టేషన్కి వెళితే ఏమని చెప్పావు? నా ఇంటికి నీ కూతుర్నియ్యాలంటే భయంగా ఉందని చెప్పావు కదా, మరి అలాంటప్పుడు నువ్వు మమ్మల్ని మోసం చేశావెందుకు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న భాగ్యం, అన్నయ్య నన్ను క్షమించు, నా కూతురు పెళ్ళి కావాలనే ఇలా చేశాను, కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు, ఏదో ఒకటి ప్లీజ్ అన్నయ్య అని చెప్పి ఇక భాగ్యం రామరాజుని బ్రతిమిలాడుతూ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తూ ఉంటే అప్పుడు చందు, ఏంటి శ్రీవల్లి, నువ్వు కూడా మీ అమ్మ వేసిన ప్లాన్ ద్వారానే నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, ఈ ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావు, అయినా నేనంటే ఎంతో ప్రేమ ఉందని చెప్పావు కదా, నన్ను తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోనని అన్నావు, అలాంటి నువ్వు నాతో ఎందుకు అబద్ధమాడావు? మీ అమ్మ చెప్పకపోతే నువ్వైనా నాకు చెప్పొచ్చు కదా అని చందు శ్రీవల్లిని నిలదీస్తూ ఉంటే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ, బావా నేను నీతో చెప్దామనే ఎన్నోసార్లు మా అమ్మతో అన్నాను, కానీ మా అమ్మ మాత్రం ఈ నిజం చెప్పకుండా నా నోరు మూసేసింది అని చెప్పి శ్రీవల్లి అంటుంది. ఇక వేదవతి, చూర్రాసేందు, శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, కానీ నిన్నిలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను. చూడు, ఇక శ్రీవల్లి మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే తనని బయటికి గెంటేసేయ్ అని వేదవతి అనగానే అప్పుడు చందు, సరే అమ్మా, ఇన్ని రోజులు శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, కానీ నన్నిలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక చందు శ్రీవల్లి భాగ్యంని ఇద్దరిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన నర్మద, మావయ్య, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు శ్రీవల్లికి బావగారికి పెళ్లి జరిగింది. ఇప్పుడు విడదీయడం మంచిది కాదు మావయ్య అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా, నేను డబ్బు లేకపోయినా సర్దుకుపోయేవాణ్ణి, కానీ ఇలా మోసం చేసేవాళ్ళని నేను ఎప్పటికీ నమ్మను. ఇక శ్రీవల్లి ఈ ఇంట్లో ఉంటే చందు జీవితం నాశనమైపోతుంది అని చెప్పి ఇక రామరాజు అనగానే నర్మద సైలెంట్గా ఉంటుంది. ఈ విధంగా కామాక్షికి ఇచ్చిన ఆ హారం ద్వారా శ్రీవల్లి భాగ్య నిజస్వరూపం తెలుసుకొని శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.